తినేది మన తిండి, ఉండేది మన గడ్డ మీద భారతదేశంలో. పాక్ శత్రు దేశం అని అందరికీ తెలుసు, కానీ గూఢచర్యం లాంటి వ్యవహారాలు, ఇలాంటి నాటకాలు వీళ్ళు కూడా ఎవరు, రాజస్థాన్ ప్రభుత్వ ఉద్యోగట ఈయన పాక్ గూఢచర్యం మీద అనుమానం వచ్చి అరెస్ట్ చేశారట. ఎందుకంటే ఇంటెలిజెన్స్ విభాగం ప్రతి ఒక్కరి మీద నిఘా పెడుతుంది, ఇది గుర్తుపెట్టుకోవాలి. మనం ఏదో మనల్ని ఎవడూ పట్టించుకోవట్లేదు, మనం ఏదో ఎవరితోనో మాట్లాడేస్తున్నాం, ఏదో బతికేస్తున్నాం అంటే కుదరదు. అనుమానం వస్తే మన కదలికల మీద అనుమానం వస్తే వాళ్ళ గనక మన మీద ఒక కన్నేసి ఉంచుతారు ఎప్పుడు కూడా, అది గుర్తుపెట్టుకోవాలి. నిఘా వాళ్ళు ఇంటెలిజెన్స్ అధికారులు మన మీద గనక కన్ను వేస్తే, ఏమన్నా డౌట్ వస్తే ఖచ్చితంగా ఆ అనుమానం తీర్చుకునే వరకు అయితే వదిలిపెట్టరు. పాక్ గూఢచార సంస్థ ఐఎస్ఐకి దేశ రహస్యాలు చేరవేస్తున్నాడు అనే అనుమానంతో రాజస్థాన్ రాష్ట్ర ప్రభుత్వోద్యోగి సకూర్ ఖాన్ మంగిలియార్ని సిఐడి పోలీసులు అరెస్ట్ చేశారు. జైసల్మేర్లోని ఆయన ఆఫీస్లోని సకూర్ ఖాన్ మంగళియార్ని అరెస్ట్ చేసిన పోలీసులు తదుపరి విచారణకు జైపూర్కు తరలించనున్నారు. అతడికి కాంగ్రెస్ నేతలతో సంబంధం ఉందట. గత ప్రభుత్వంలో ఆ పార్టీ నేత సహాయకుడిగా పనిచేసినట్లు కూడా అధికార వర్గాలు చెప్తున్నాయి. ఓ సరిహద్దు గ్రామవాసి సకూర్ ఖాన్ ఫోన్లో పలువురు పాక్ పౌరుల ఫోన్ నెంబర్లు ఉన్నాయట. తమ ప్రశ్నలకు సరైన జవాబు ఇవ్వడం లేదని కూడా పోలీసు వర్గాలు తెలిపాయట. ఇతని ఫోన్లో పాక్ వాళ్ళ నెంబర్లు ఎందుకు ఉన్నాయి? ఏ సంబంధం లేకపోతే పాకిస్తాన్ వాళ్ళతో పాకిస్తాన్ వాళ్ళ నెంబర్లు వీళ్ళ ఫోన్లు ఎందుకు ఉంటాయి? ఇప్పుడు ఎవరి ఫోన్లో అయినా పాకిస్తాన్ నెంబర్లు ఉంటాయి. మహా అయితే మన నెంబర్లు ఉంటాయి, మన రాష్ట్రం వాళ్ళు ఉంటాయి, మన దేశం వాళ్ళు ఉంటాయి. పాకిస్తాన్ నెంబర్లు ఉన్నాయంటే ఖచ్చితంగా ఏదో సంబంధం ఉన్నట్టే కదా. అందుకే అనుమానిస్తున్నారు పాక్ గూఢచార్యానికి సంబంధించి. నిజంగా ముందు ఆపరేషన్ సింధూర్ లాంటివి బార్డర్లో ఉండి పాకిస్తాన్లో వాళ్ళని ఎలాగైతే లేపేస్తున్నారో, మనతోనే ఉండి ఇక్కడి నుంచి గూఢచర్యం చేసే వాళ్ళు మన సీక్రెట్లు అన్నీ ఎవడైతే చెప్తున్నా ముందు వాళ్ళని ఏరి పాడేయాలి ఫస్ట్, వాళ్ళని కాల్చి పడేయాలి ముందు. వాళ్ళ మీద ఆ మిసైల్స్ ఏదో వేసేస్తే పెడబోద్ది. ముందు ఎక్కడి నుంచి సమాచారం వెళ్లకుండా ఉంటే అక్కడ వాళ్ళు ఏమీ చేయలేరు. మన మధ్యలోనే ఉండి, మనతో ఉండి, మన తిండి తిని, మన గడ్డ మీద బతుకుతూ, ఇక్కడ సౌకర్యాలన్నీ అందిపుచ్చుకుంటూ ఎవరికో శత్రు దేశానికి సహాయం చేస్తున్నారు. ముందు ఇలాంటి వాళ్ళని లేపి పాడేస్తే పెడబోద్ది.